ముందే వెళ్ళి ఆ రంగాగాన్ని కొట్టి కట్టి పడేసి శ్రీనుని తీసుకొచ్చేస్తాడు. తీసుకొచ్చేసేసరికి కళావతి గారు ఎక్కడున్నారు అని చెప్పాను కానీ నేను ఇంటి దగ్గర స్టార్ట్ అవుతున్నానండి, ఎలాంటి హోప్స్ దొరకలేదు, ఆ శ్రీను ఎక్కడున్నాడో తెలియలేదని కానీ మీరేం టెన్షన్ పడకండి, నాకు చెప్పారు కదా నేను చూసుకున్నాను, మీరు అర్జెంటుగా కోర్టు దగ్గరికి వచ్చేసేయండి అనేసరికి కోర్టు దగ్గరికి వచ్చేస్తారు. కోర్టు దగ్గరికి వచ్చేసేసరికి శ్రీనుని చూసి ఒక్కసారిగా కావ్య షాక్ అవుతుంది. శ్రీను ఎలా దొరికాడండి అని చెప్పాను కానీ అదంతా తర్వాత మాట్లాడుకుందాం, ముందు లోపలికి వెళ్దాం పదండి, రా పో అని చెప్పి లోపలికి తీసుకువెళ్తారు. లోపలికి తీసుకువెళ్ళి లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకా శ్రీనైతే రేవతి చెప్పిన మాటలకి, రేవతి వాళ్ళమ్మ చెప్పిన మాటలకి తను మంచిగా మారి అప్పు విషయంలో యామిని చెప్పడం వల్లే చేశానే తప్ప అప్పు మేడం మమ్మల్ని ఎలాంటి లంచం అడగలేదు, మేము ఏ షాపు పెట్టుకోవడానికి పర్మిషన్ కోసం ఆవిడ దగ్గరికి వెళ్ళలేదు, బాకీ ఉందంటూ మేమిద్దరం గొడవ పడినట్టు ప్లాన్ చేసి ఆవిడ దగ్గరికి వెళ్ళామంటూ మొత్తం విషయం చెప్తారు. ఎక్కడుందా యామిని అనగానే ఇక్కడే ఉంది సార్ అని చెప్పి చూపించేసరికి యామినిని కాస్త తీసుకొచ్చి నెల రోజులు సాధారణ జైలు శిక్ష విధించడం అందని చెప్పి శిక్ష విధిస్తారు. శిక్ష విధించినందుకు గాను చాలా కోపం పెంచుకుంటుంది యామిని అయితే. నెల రోజులు శిక్ష పూర్తయి ఇంటికి వచ్చేస్తారు. ఈలోపు కావ్యరాజులిద్దరూ ప్రపోజ్ చేసుకోవడం, వాళ్ళిద్దరికీ పెళ్లి చేయాలని అపర్ణ అందరూ కూడా అనుకోవడం అంతా జరుగుతుంది. అప్పుని టార్గెట్ చేయడం అయిపోయింది, స్వప్నను టార్గెట్ చేయడం అయిపోయింది, కావ్యను టార్గెట్ చేయడం అయిపోయింది. ఇంకా టార్గెట్ చేయాల్సింది ఎవరిని? అపర్ణ దృష్టికి వస్తుంది. అపర్ణను కిడ్నాప్ చేసేస్తే ఎలాంటి గొడవ ఉండదు. కావ్య అత్తగారి కోసం ఖచ్చితంగా దిగుతుంది. రాజ్తో పెళ్లి క్యాన్సిల్ చేసుకుంటుంది. పెళ్లి దాకా వచ్చారు కదా, క్యాన్సిల్ చేసుకోవాలి అని చెప్పి అనుకునేసరికి అప్పటికే రేవతి ఈ కావ్య ఇద్దరు కూడా వదిన మరదళ్ళన్న విషయం వాళ్ళిద్దరూ తెలుసుకుని పరిచయం పెంచేసుకుంటారు. ఎందుకంటే ఆల్రెడీ ఇంద్రాదేవి చెప్పింది కదా. సో వెళ్ళి వదిన అంటూ పిలిచేసరికి కావ్య అని చెప్పాను కానీ నాకు అమ్మమ్మ గారు అంతా చెప్పారు వదిన అని చెప్పనేసరికి వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటారు. అంతా బాగానే ఉంటుంది. ఎప్పుడైతే అపర్ణను కిడ్నాప్ చేసిందో యామినియే చేసిందన్న విషయం కావ్యకు ప్రతి ఒక్కటి ఫోన్ చేసి చెప్తుంది కదా, నేనే చేశాను అని. సో అలాగే చెప్తుంది. చెప్పేసరికి కావ్యను ఎలా అపర్ణను ఎలా కాపాడుకోవాలో కావ్యకు అర్థం కాదు, తెలీదు, ఏం చేయాలో అర్థం కాదు.
అర్థం కాని పరిస్థితిలో శ్రీని దగ్గరికి సహాయానికి వెళ్తుంది రేవతి. అయితే వెళ్ళేసరికి ఏంటక్క అని చెప్పనగానే మా అమ్మను కిడ్నాప్ చేయించింది ఆ యామిని అని చెప్పనగానే అవునా అక్క ఇప్పుడు ఏం చేయాలి అనగానే ఏదో రకంగా యామిని కిడ్నాప్ చేసిన వాళ్ళని ఎక్కడ దాచిపెడుతుంది, నువ్వేమన్నా తెలుసుకోగలవా అనగానే నేను చూసుకుంటానక్క, మీ అమ్మగారు అని అంటున్నావు కదా నేను చూసుకుంటాను, ఎక్కడున్నారో ఏంటో నేను చెప్తాననగానే మా అమ్మను నేనే కాపాడుకోవాలి అని చెప్పనేసరికి సరేనక్క కనుక్కుంటాను, రంగా అన్న ఎక్కడెక్కడుంటాడో అక్కడక్కడ ఏరియాలన్నీ నాకు తెలుసు, అక్కడెక్కడైనా ఉన్నాడేమో నేను చూసి కనుక్కొని నీకు చెప్తాను అని చెప్పి శ్రీను అంటాడు. అనేసరికి సరే అని శ్రీను అలా చూసేసరికి ఇంతకుముందు శ్రీనుని ఎక్కడైతే దాచిపెట్టాడో ఆ ప్లేస్ కాకుండా వేరే ప్లేస్లో రంగా ఫుడ్ పట్టుకుని వెళ్ళడం శ్రీను చూస్తాడు. ఫుడ్ తీసుకుని వెళ్తున్నాడంటే ఖచ్చితంగా కిడ్నాప్ చేసిన వాళ్ళ దగ్గరికే అని చెప్పి వెనకాలే ఫాలో అయ్యి వెళ్తాడు. తీరా మోసి వెళ్ళేసరికి అక్కడే కట్టేసి ఉంటారు. ఎవరో ఒక ఆడావిడ్ని పెద్దావిడ్ని కట్టేశారక్క అని చెప్పాను కానీ తనే మా అమ్మ అని చెప్పాను కానీ అయితే పదక్క వెళ్దాము, ఈరోజు నైట్కే వెళ్దామని ఇంకా శ్రీను సహాయంతో అపర్ణను కాపాడడానికి రేవతి వెళ్తుంది. వెళ్ళేసరికి ఇంకా ఆ అపర్ణను కట్టేస్తారు. అపర్ణ ఫుడ్ కూడా తినదు. పక్కనే రౌడీ రంగా పడుకుని ఉంటాడు. పడుకునేసరికి రా కానీ ఇద్దరు కూడా వెళ్ళి ఇంకా రంగానైతే సీను గట్టిగానే కొడతాడు. అమ్మా అని చెప్పి గబగబా వెళ్ళి కట్లిప్పేస్తుంది. అమ్మ రేవతి అని రేవతిని అప్పుడు హత్తుకుంటుంది అపర్ణ. రేవతి మీద ఉన్న కోపమంతా పోతుంది అపర్ణకు. నేను ఇక్కడ ఉన్నానన్న విషయం నీకెలా తెలుసు అనగానే తెలుసుకున్నానమ్మా అని చెప్పనేసరికి సరే అమ్మా పద ఇంటికి వెళ్దామని ఇద్దరు కూడా ఇంటికి వచ్చేస్తారు. రామ్మా అని చెప్పనగానే ఇలా కాదమ్మా, నువ్వు నన్ను ఎప్పుడైతే ప్రేమగా పిలుస్తావో అప్పుడే వస్తాను అని చెప్పి ఇంకా రేవతి కాస్త అపర్ణని వాళ్ళ ఇంటి దగ్గర దిగబెట్టేసి ఇంకా వాళ్ళందరికీ చెప్పి, అందరికీ రేవతి తెలుసు కదా సో చెప్పేసి వెళ్ళిపోతుంది రేవతి. వెళ్ళిపోయి ఇంటికి వెళ్ళిపోతుంది. ఎక్కడికి వెళ్ళావు రేవతి అనగానే మా అమ్మను కాపాడుకోవడం కోసం. మీ అమ్మగారిని కాపాడేసావా అనగానే ఇంటి దగ్గర కూడా దిగబెట్టేశాను అనేసరికి అసలు యామిని ఇదంతా ఎందుకు చేస్తుందో అనగానే నా తమ్ముడు కోసం. గట్టిగా వార్నింగ్ ఇవ్వాలి, లేదంటే మాత్రం యామినికి మామూలుగా ఉండదు అని చెప్పి మరుసటి రోజు ఉదయాన్నే నేరుగా వెళ్తుంది. నేరుగా వెళ్ళేసరికి ఎవరు మీరు అని చెప్పాను కానీ వెళ్ళడంతో చెంప చెల్లు అనిపిస్తుంది యామిని అయితే. నన్నెందుకు కొడుతున్నారు అనగాని నువ్వు మా అమ్మని కిడ్నాప్ చేస్తావా అనగాని మీ అమ్మ ఎవరు అనగాని అపర్ణాదేవి ఎవరనుకుంటున్నారు, మా అమ్మ.
నీ దగ్గర ఉండి నిన్ను పెళ్లి చేసుకోకుండా తప్పించుకున్నవాడు నా తమ్ముడు రాజ్ అక్కని నేను అని చెప్పనేసరికి ఒక్కసారిగా యామిని షాక్ అవుతుంది. మీరు రాజ్ అక్క అని చెప్పాను కానీ అవును, ఏంటి కావ్యని రాజ్ని విడదీసేసి రాజుని పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడ్డానికి ఎంతమందిని టార్గెట్ చేస్తావు? నువ్వు ఎన్ని రకాలుగా ఎంతమందిని టార్గెట్ చేసినా కావ్యను ఏమీ చేయలేవు. కావ్యరాజుల మధ్య ఉన్న ప్రేమను నువ్వు దూరం చేయలేవు. మా అమ్మను కిడ్నాప్ చేస్తావా? అసలు నీకు ఎంత ధైర్యం ఉంటే మా అమ్మను టచ్ చేస్తావు? మా అమ్మని కిడ్నాప్ చేయించే అంత గొప్పదానివా, అంత ధైర్యస్తురాలువా అంటూ ఆ చెంప ఈ చెంప గట్టిగానే వాయగొడుతుంది. ఈలోపు రాజు ఈ మాటలన్నీ పైనుంచి వింటాడు. అక్క అని చెప్పనేసరికి ఏంటక్క ఎలా వచ్చావు అనగానే, అమ్మ కిడ్నాప్ అంటున్నావేంటి అనగానే, అమ్మని కిడ్నాప్ చేసింది ఎవరో కాదు తమ్ముడు, ఈ యామనియే అని చెప్పనేసరికి, ఏంటి యామిని నీకు అసలు బుద్ధి లేదా? నేను ఇంతకు ముందు సీనుగాడి విషయంలో నీకు వార్నింగ్ ఇచ్చాను కదా, ఇలాంటి పిచ్చి పనులు చెయ్యొద్దు అని అనగానే, నువ్విక్కడ ఉన్నన్ని రోజులు ఇలానే ఉంటుంది రాజ్, నువ్విక్కడ ఉండొద్దు, నువ్వు ఇంటికి వెళ్ళిపో. ఆ ఇంటికి వచ్చేస్తేనే యామిని నిన్ను వదిలిపెడుతుంది. కళావతిని నిన్ను కలపడానికి అమ్మ వాళ్ళు చూస్తున్నారు కదా, ఎలాగా మీరిద్దరూ ప్రపోజ్ చేసుకున్నారు కాబట్టి ఇంకా మీకు పెళ్లి జరగడమే ఆలస్యం. మీరిద్దరూ పెళ్లి చేసుకుంటే యామిని లాంటి వాళ్ళు ఎంతమంది వచ్చినా మిమ్మల్ని ఏమీ చేయలేరు అని చెప్పనేసరికి సరే అక్క అని చెప్పి రాజ్ కాస్త గబగబా తన లగేజీ అంతా కూడా సర్దుకుని ఇంకా కిందకి వచ్చేస్తాడు. రా రాజ్ అనగానే ఎక్కడికి వెళ్తున్నావు బావా అనగానే మళ్ళీ కొడుతుంది. బావేంటే బావా, బావని నువ్వు పిలుస్తున్నావేంటి, నోరు మూసుకుని ఉండు, అర్థమవుతుందా అంటూ గట్టిగా వార్నింగ్ ఇచ్చేసరికి ఇంకా ఏం మాట్లాడాలో అర్థం కాదు. గట్టిగా మాట్లాడితే అక్కడ ఏదైనా చెప్పేసే ప్రయత్నం చేసినా చెయ్యొచ్చు. ఎందుకంటే కావ్య కంటే దారుణంగా ఉంటుంది రేవతి అయితే. ఎందుకంటే కావ్య నోటి మాటలతోటే సమాధానం చెప్తుంది, రేవతి అలా కాదు, చేతి వాటంతోటే సమాధానం చెప్పేసరికి ఇంకా ఏం చేయాలో అర్థం కాక సైలెంట్గానే ఉండిపోతుంది. ఇంకా రాజు సరాసరి తన లగేజీ బ్యాగ్తో కావ్య వాళ్ళ ఇంటికి వచ్చేసేసరికి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇంకా రుద్రాణి అయితే యామినికి ఫోన్ చేసి, ఏంటి రాజును వదిలేసావేంటి అని చెప్పాను కానీ నేనెక్కడ వదిలేశాను, రేవతి అంట కదా, రాజు వాళ్ళ అక్కంట కదా అనగానే, ఏంటి రేవతి ఎక్కడికి వచ్చిందా అనగానే, అవును మీ వదిన్ని కూడా విడిపించింది రేవతియే, మీ వదిన్ని నేను కిడ్నాప్ చేసి రాముని నేను సొంతం చేసుకోవాలని చూస్తే రేవతియే మీ వదిన్ని కాపాడేసింది. వాళ్ళమ్మను తనే కాపాడుకుని రాజు మనసు మార్చి ఇక్కడి నుంచి వెళ్ళిపోయేలా చేసింది అని చెప్పనేసరికి రేవతి చాలా తక్కువ అంచనా వేయొద్దు. కావ్య ఎంత తెలివైందో రేవతి అంతకు మించి తెలివైంది. ప్రతి విషయంలో కూడా రేవతి రఫ్ అండ్ టఫ్గానే ఉంటుంది. ఎందుకంటే మా వదిన ఎలా ఉంటుందో రేవతి అలానే ఉంటుంది. రేవతి విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి రుద్రాని చెప్పేసేసరికి ఇంకా యామిని ఏం మాట్లాడాలో అర్థం కాక సైలెంట్ అయిపోతుంది. చూద్దాం మీరు రాబోయే ఎపిసోడ్స్లో ఈ రకంగానే జరిగి తల్లి కూతుళ్ళిద్దరూ ఒకటవ్వాలని, సంతోషంగా ఉండాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.